ప్రతి ఒక్కరూ ప్రతిరోజు పదివేల అడుగులు వేయాల్సి ఉంటుంది. Ten thousand foot steps per day ఖచ్చితంగా. దీన్ని టూ టు త్రీ స్లాట్స్లో వేసుకుంటూ ఉండాలి. ఒకేసారి మార్నింగ్ వన్ అవర్ జిమ్ చేసి ఆపేయడం కానీ, లేదు వన్ అవర్ walking చేసి ఆపేయడం, ఇలాంటి ప్రాక్టీసెస్ చేయొద్దు. You have to be active through the day. So ప్రతిరోజు వ్యాయామం చేసుకుంటూ ఉండాలి. సింపుల్గా walking చేస్తే పొట్ట చుట్టూ కొవ్వు కరగదు. సో సెంట్రల్ ఒబిసిటీ పెరుగుతుంది. అది కాళ్ళకి, థైస్కి హెల్దీగా ఉంటుంది. So certain sort of exercises అవి ఒక హాఫ్ అన్ అవర్ చేయడం, లేదు యోగా చేయడం, లేదు జుంబా చేయడం. సో మరి అమెరికన్ హార్ట్ అసోసియేషన్ వాళ్ళు వారానికి నూట యాభై నిమిషాలు రికమెండ్ చేస్తున్నారు. సో మనం ఖచ్చితంగా ప్రతిరోజు walking ప్లస్ ఎక్సర్సైజ్ చేస్తే కనుక మన అడిషనల్గా పేరుకున్న ఫ్యాట్, అది ట్రైగ్లిసరైడ్స్ ఉండొచ్చు, కొలెస్ట్రాల్ ఉండొచ్చు, అడిపోస్ ఉండొచ్చు, ఇవన్నీ కరిగిపోతాయి. సో మనకి ఎటువంటి మెటబాలిక్ డిజార్డర్స్ అంటే డయాబెటీస్ రావడం కానీ, హార్ట్ ప్రాబ్లం కానీ, స్ట్రోక్ కానీ, హైపర్ టెన్షన్ కానీ ఇలాంటివి ఉండవు.
ఓకే శ్రీలత గారు.